Asia ఖండంలోనే రెండవ అతిపెద్ద మార్కెట్ అయినటువంటి వరంగల్ ఎనమాముల వ్యవసాయ మార్కెట్ వద్ద ఉన్నాము. ఆ మార్కెట్కు మాత్రం గత కొద్ది రోజుల నుంచి మిర్చి పెద్ద ఎత్తున తరలి వస్తుందని చెప్పవచ్చు. ఎనమాముల వ్యవసాయ మార్కెట్ మాత్రం ఎర్ర బంగారంతో ఎరుపెక్కుతుంది. రైతులు సుదూర ప్రాంతాల నుంచి ఆ పెద్ద ఎత్తున మిర్చిని తీసుకువచ్చి మార్కెట్లో విక్రయిస్తున్నారు. అసలు ఈ మార్కెట్కు ఈరోజు ఎన్ని రకాల మిర్చి వచ్చింది, వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు?
రమేష్ సార్, పత్తిపల్లి నుండి, ములుగు దగ్గర పత్తిపల్లి.
ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు వేశారు పంట?
ఎకరం వేసినాం సార్.
ఏ రకం మిర్చి?
తేజాలు
ఎంత పోయింది ధర?
పద్దెనిమిది వేలు వేలు సార్.
తగ్గిందా పెరిగిందా ధర?
తగ్గింది రేటు, ఇరవై నాలుగు ఇరవై మూడు అమ్మాలి రేటు.
ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
ఎనిమిది బస్తాలు.
అంటే గత ఏడాది ఎంత కమ్మారు? ఈ రకం వచ్చింది ఎంత పోయింది?
నిరుడు కొద్దిగా తక్కువనే ఉండే కానీ ఈ ఏడు కొద్దిగా రేట్ అయింది. కానీ ఈ ఏడు గిట్టుబాటు రేట్లు, మందులు కూడా రేట్లు ఎక్కువ అవుతున్నాయి. ఇరవై నాలుగు ఇరవై మూడు అమ్మితే ఏమైనా గిట్టుబాటు అవుతుంది రైతు. రెండు లక్షల దాకా అవుతుంది సార్ ఒక ఎకరానికి.
పెట్టిన పెట్టుబడి
ఇంకా ఏమి ఏడా ఇప్పుడు వచ్చిన కూళ్ళకు అది వీటికి ఏమో సెట్ అవుతలేదు. ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు అమ్మితేనే ఏమన్నా గిట్టుబాటు అవుతుంది రైతు. ఏమైనా పెరగాలి, రైతులు కొంచెం ఆదుకోవాలి, రేటు ఏమన్నా గిట్టుబాటు కావాలి. ఇరవై రెండు ఇరవై మూడు వేలు అమ్మాలి సార్.
ఎట్లా పెరిగిందా తగ్గిందా ధర?
తగ్గింది మొన్నటికి ఇప్పటికి.
మొన్న ఎంత ఉండే?
మొన్న ఇరవై ఆరు ఉన్నది, ఇరవై ఆరు అమ్మకపోయినా నేను.
ఇరవై ఆరు అమ్ముకుపోయారా? ఈరోజు
ఈ రోజు ఇరవై రెండింటికి వచ్చింది, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు. హై రేటు పెట్టలే ఎవరిది.
నాలుగు వేలు దాకా తగ్గిందా?
తగ్గింది.
మరి ఏమన్నారు అడిగితే?
ఏ ఏమన్నా అంటే ఇక వాళ్ళు ధర సంగతి దొర సంగతి తెలియదు, ఏనాడు దానాడే అంటారు. ఏ నేను ఐదు ఎకరాలు లాగా చేసింది.
మరి ఏమన్నా లాభం ఏమన్నా గిట్టుబాటు
ఏ లాభం ఎక్కడ, కూలోళ్ళకు పెట్టుబడి ఇంకా తీరలే తేరు.
ఎంత పెట్టుబడి వస్తుంది? ఏ రకం మిర్చి తీసుకొచ్చారు?
తిరుపతివాను పన్నెండు బత్తాలు వెళ్ళినాయి. పన్నెండు బత్తాలకు ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు పడ్డది. ఇరవై ఏడు వేల రేటు ఉండే, ఇరవై వేలు రేటు ఉన్నది, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు తీసుకొచ్చిర్రు. మేమేం లేదు, ఇక ఇదంతా మందులు తాగి సచ్చుడే ఉండేటట్టున్నది ఈ మిర్చి పంటలు చేయబట్టి.
అంటే తగ్గింది
తగ్గింది. ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు వేలు ఉండే, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు పడ్డది.
క్వింటాకి ఇప్పుడు ఇరవై ఒక్క వెయ్యి.
మూడు నాలుగు ఎకరాల చేలో ఒక కాయ వెళ్ళింది.
చూసి ఎవరు పెడతలేరు.
గా కాయ గా కాయ గా కాయ వెళ్తుంది. మేము అంతా కూడా ఐదు ఆరు లక్షల పెట్టుబడి పెట్టినాం.
ఎన్ని ఎకరాలు పండించాం?
నాలుగు ఎకరాలలో ఇప్పుడు ఒక పన్నెండు బస్తాలు వెళ్ళినాయి, ఇంకొక ఇరవై బస్తాలు వెళ్తే కావచ్చు. మొత్తం నల్లి వచ్చి పోయింది.
పోయిన
పెట్టుబడి మందం కూడా వచ్చేటట్లేదు.
పెట్టుబడి కైకిలోళ్ళు.
కై కిలోలు పెట్టుబడి మందం కూడా ఏం మిగలదట్లేదు.
ఈ ఎనమాముల వ్యవసాయ మార్కెట్కు రైతులు ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా మిర్చి పెద్ద ఎత్తున తీసుకువస్తున్నారు. మార్కెట్కు టన్నుల కొద్దీ మిర్చి తరలి వస్తున్నప్పటికీ ధర కాస్త తగ్గిందంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంతో పోలిస్తే ఆ ధర మొత్తం తగ్గిందంటూ కూడా రైతులు ఆ దిగాలు చెందుతున్నారని చెప్పవచ్చు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు ఆ మార్కెట్ తీసుకువచ్చి విక్రయిస్తే పెట్టుబడి కూడా వెళ్ళడం లేదంటూ రైతులు ఆవేదన చెందుతున్నారు.